హాయ్ వ్యూవర్స్, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. Friends, fourth T twenty India fifteen runs తేడాతో ఘనమైన విజయాన్ని సాధించింది. సో ఫ్రెండ్స్, సారీ కొంచెం లేట్ అయింది, ఏమనుకోకండి, కొన్ని అనివార్య కారణాల వల్ల కొంచెం లేట్ అయింది. సో గైస్, ఈరోజు బీసీసీఐ ఏడు గంటలకి నమన్ అవార్డ్స్ ప్రకటించబోతోంది. ఇది మనం లైవ్గా చూడాలి అంటే డిజ్నీ హాట్స్టార్ అండ్ స్టార్ స్పోర్ట్స్లో కూడా చూడవచ్చు. సో చాలామంది మన ఇండియన్ టీం వాళ్ళు రేస్లో ఉన్నారు. సో ఖచ్చితంగా చూడండి. అండ్ ఎలా జరిగింది ఏంటి ఈరోజు మ్యాచ్ అనేది, అంటే నిన్న నిన్న మ్యాచ్ ఎలా జరిగింది అనేది మనం పూర్తిగా వివరాలకు వెళ్ళిపోదాం. అంతకంటే ముందు మన ఉమెన్స్ అండర్ నైన్టీన్ టీమిండియాకి congratulations first of all, because India team ఫైనల్కి వెళ్ళిపోవడం అనేది చాలా చాలా గుడ్ న్యూస్, శుభకరంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా గొంగడి త్రిష గురించి మాత్రం ఎంత చెప్పుకున్నా తక్కువే. గొంగడి త్రిష చాలా మ్యాచెస్లో చాలా మ్యాచెస్లో రాణిస్తూ వస్తుంది. సో తన కారణంగానే ఈ అండర్ నైన్టీన్ టీమిండియా ఫైనల్కి అయితే చేరువైంది. ఇంగ్లాండ్ని ఓడించి మరి ఫైనల్లోకి అయితే అడుగుపెట్టింది. సౌత్ ఆఫ్రికాతో తలబడబోతుంది కాబట్టి so under nineteen team India మరి ఫైనల్లో మరొక టైటిల్ని కైవసం చేసుకోవాలని అయితే మనం అందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం India versus England fourth T twenty రివ్యూలోకి వెళ్ళిపోదాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో ముందుగా టాస్ గెలిచిన captain first time Jos Buttler bowling తీసుకోవడం వాళ్ళకి మంచిగా కలిసి వచ్చిందని చెప్పుకోవచ్చు. సెకండ్ ఓవర్ మలుపు తిప్పింది మ్యాచ్ అని చెప్పుకోవచ్చు. సో స్టార్టింగ్లో జోఫ్రా ఆర్చర్ని టార్గెట్ చేశారు Abhishek Sharma. Sanju Samson off the mark అయ్యి తెలివిగా నాన్ స్ట్రైకర్ ఎండ్లోకి వెళ్ళిపోయిన తర్వాత అభిషేక్ శర్మ ఒక ఫోర్ ఒక సిక్స్ కొట్టడంతో ఆ ఓవర్లో ట్వెల్వ్ రన్స్ అయితే రావడం అయితే జరిగింది. సో ఆ తర్వాత షకీబ్ మహమ్మద్ రావడం జరిగింది మార్కుడ్కి రీప్లేస్మెంట్గా. సో తను రావడమే కాకుండా తీసుకున్న దానికి న్యాయం చేశాడని చెప్పుకోవచ్చు. సో ఒకే ఓవర్లో మూడు వికెట్లు తీసుకోవడం, మెడిన్ ఓవర్ వేయడం అనేది గమనార్హం. So Suryakumar Yadav duck, Tilak Varma duck, Sanju Samson one రన్కి out. తర్వాత రింకు సింగ్తో కలిసి Abhishek Sharma forty five runs partnership నెలకొల్పాడు. అయితే fifty three for the loss of five wickets ఉన్న sorry fifty yeah fifty three for the loss of three wickets ఉన్న టైంలో త్రీ వికెట్స్ ఉన్న టైంలో మంచి స్టార్ట్ ఉంది. మంచి స్టార్ట్ ఉన్న టైంలో సెట్ అయ్యారు బ్యాటర్స్ అందరూ అనుకుంటున్న టైంలో వికెట్ పడింది. అభిషేక్ శర్మ స్టార్ట్ అందించలేకపోయాడని చెప్పుకోవచ్చు. Close to twenty nine runs వేసి అవుట్ అయ్యాడు. తర్వాత రింకు సింగ్ థర్టీకి అవుట్ అయ్యే సమయానికి score seventy nine for the loss of five, twelve overs అయింది. అక్కడి నుంచి వీర విహారమే స్టార్ట్ అయింది. ఆదిల్ రషీద్ని పూర్తిగా ప్రెషర్లోకి నెట్టాడు శివం దుబే. అయితే హార్దిక్ పాండ్యా, శివం దుబే చేసిన విధ్వంసం అంతా ఇంత కాదు. దానికి ప్రతిఫలంగా ఇద్దరు హాఫ్ సెంచరీలతో కదం తొక్కారని చెప్పుకోవచ్చు. సుప్రీం పార్ట్నర్షిప్ నెలకొల్పారు ఇద్దరు కలిసి. ఎయిటీ సెవెన్ రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పారు. ఈ పార్ట్నర్షిప్పే ఇండియన్ వైపు నడిపించిందని చెప్పుకోవచ్చు. మొమెంటం మొత్తం షిఫ్ట్ అయిపోయింది. అయితే వన్ సిక్స్టీ సిక్స్ స్కోర్ ఉన్న టైంలో సిక్స్ వికెట్ సిక్స్త్ వికెట్ పడింది. సో అక్కడ పార్ట్నర్షిప్కి బ్రేక్ పడింది. Hardik Pandya fifty three runs వేసి అవుట్ అయ్యాడు. జస్ట్ థర్టీ బాల్స్లోనే ఫిఫ్టీ త్రీ రన్స్ అయితే చేయడం జరిగింది. దీంట్లో నాలుగు ఫోర్లు, నాలుగు సిక్సర్లు అయితే ఉన్నాయి. And Shivam Dube unfortunate run out అయ్యాడు. Seven fours and one sixer, sorry two sixes అయితే ఉన్నాయి. సో తను కూడా మంచి హాఫ్ సెంచరీతో చేసి అవుట్ అయిన తర్వాత రెండు రన్అట్లు ఒకే ఓవర్లో చోటు చేసుకోవడం గమనార్హం. So one hundred one hundred and eighty one runs అయితే స్కోర్ చేయగలిగింది. ఎక్స్ట్రాస్ టెన్ ఇంగ్లాండ్ వాళ్ళకు మనకి ఇచ్చిన ఎక్స్ట్రాస్ ఇంగ్లాండ్ వాళ్ళు. సో వికెట్స్ చూస్తే మొహమ్మద్ మూడు వికెట్లు తీసుకోగా ఓవర్టన్ రెండు, బ్రెండన్ కార్డ్స్ ఒకటి, ఆదిల్ రషీద్ ఒకటి, రెండు రన్అట్లు. సో టోటల్గా వన్ ఎయిటీ వన్కి నైన్ వికెట్స్ అయితే కోల్పోయింది. అనంతరం లక్ష్య ఛేదనను ఆరంభించిన ఇంగ్లాండ్కి మామూలు స్టార్ట్ కాదు గైస్. ఇండియాతో ఇండియాకి ఇంగ్లాండ్కి కంపారిజన్ చూస్తే పవర్ ప్లేలో ఇంగ్లాండ్ది పైచే అయింది. అంటే అది పూర్తిగా యూటిలైజ్ చేసుకోలేకపోయింది. అంటే ఫస్ట్ ఫైవ్ ఓవర్స్ వరకు డామినేట్ చేసింది. తర్వాత ఎప్పుడైతే రవి బిష్ణోయ్కి బౌలింగ్ ఇచ్చారో కథం మలుపు తిరిగింది. Ben Duckett first Philip Salt twenty three runs వేసి అవుట్ అయిన తర్వాత నెక్స్ట్ బెన్ డకెట్ కూడా థర్టీ నైన్ రన్స్ వేసి అవుట్ అయ్యాడు. బట్ మ్యాచ్కి మలుపు తిరిగింది, అసలైన మలుపు తిరిగిందంటే ఎక్కడ అంటే Jos the boss skipper out అవడం జరిగింది. బట్లర్ ఎప్పుడైతే గోల్డెన్ డక్గా వెనుదిరిగాడో మొత్తం మ్యాచ్ అంతా ఇండియా వైపు రావడమే కాకుండా ఈరోజు అంటే ఇన్ని రోజులు మూడు టీ ట్వంటీలు జరిగిన తర్వాత Harry Brook poor form continue అవుతుందా అనుకుంటున్న టైంలో ఇంగ్లాండ్ వాళ్ళకి మంచి ఊరట కలిగించే అంశంగా చెప్పుకోవచ్చు. అదేంటంటే హ్యారీ బ్రూక్ ఫిఫ్టీ చేయడం వాళ్ళకి గుడ్ సైన్స్గా చెప్పుకోవచ్చు. సో శివమ్ దుబే చిన్నపాటి ఇంజరీ వల్ల కంకషన్ కింద వచ్చాడు హర్షిత్ రాణా. సో హర్షిత్ రాణా రావడమే కాకుండా వచ్చి బౌలింగ్ చేయడం, వికెట్లు తీయడం జరిగింది. సో చాలామంది హర్షిత్ రాణా రాకడపై నెగిటివిటీ చేయడం, ఇది ఫస్ట్ ఓవర్లో మనం చూసాం రమన్దీప్ సింగ్ ఫీల్డింగ్ చేయడం. సో మరి తననే కంటిన్యూషన్ చేయకుండా హర్షిత్ రాణా తీసుకురావడం అనేది ఓకే. ఇండియా పరంగా ఇప్పుడు అంతా కలిసి వచ్చింది కాబట్టి ఎవరైనా తప్పు అనలేరు. ఒకవేళ అటు ఇటు మొమెంటం షిఫ్ట్ అయితే మాత్రం కంపల్సరీ ఇటు మేనేజ్మెంట్ని కానీ అటు స్కిప్పర్ని కానీ ఏదో ఒకటి అనేవాళ్ళేమో, సాధారణంగా చెప్తున్నాను నేను. సో హర్షిత్ రాణా మంచిగా వికెట్స్ కూడా తీయడం, బౌలింగ్ చేసి త్రీ ఫర్ థర్టీ త్రీ. తర్వాత వికెట్లెస్గా ఉన్నటువంటి వరుణ్ చక్రవర్తి కూడా లాస్ట్ ఓవర్ ఉన్న టైంలో రెండు వికెట్లు తీసి గేమ్కి మొమెంటం ఇంకా ముందుకు తీసుకురావడం జరిగింది. ఓవర్టన్ కూడా, ఓవర్టన్ ఉంటే ఇంగ్లాండ్కి విజయాలు సజీవమే, కానీ ఓవర్టన్ నైన్టీన్ రన్స్ వేసి అవుట్ అయ్యాడు. మొత్తం గేమ్ మొత్తం ఇండియా వైపు షిఫ్ట్ అయింది. సో మొత్తంగా ఫిఫ్టీన్ రన్స్ తేడాతో విజయం అయితే సాధించింది. సో టోటల్గా వన్ సిక్స్టీ సిక్స్కి ఆల్అవుట్ అయితే అయింది. రవి బిష్ణోయ్ మూడు వికెట్లు, హర్షిత్ రాణా మూడు వికెట్లు, అర్ష్దీప్ సింగ్ ఒక వికెట్, తర్వాత అక్షర్ పటేల్ ఒక వికెట్, వరుణ్ చక్రవర్తి రెండు వికెట్లు అయితే తీసుకోవడం జరిగింది. సో ఇక player of the match award అయితే శివన్ దుబేకి రావడం జరిగింది. బట్ అన్ఫార్చునేట్లీ సూర్యకుమార్ యాదవ్ తీసుకోవడం జరిగింది. బట్ అది ఎలాగైనా శివన్ దుబేకి ట్రాన్స్ఫర్ చేస్తారు, ఎందుకంటే తను కంకషన్ గురయ్యాడు కాబట్టి మ్యాచ్లో అవైలబుల్గా లేకుండా పోయాడని చెప్పుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇక చిట్ట చివరి టీ ట్వంటీ అనేది రేపు ముంబైలో జరగబోతుంది, వాంఖడే స్టేడియంలో. మరి చూద్దాం, మరి క్లీన్స్ అంటే ఫోర్ వన్తో అవుతుందా లేకపోతే త్రీ టూతో వస్తారా అనేది కూడా చూడాలి. సో మొత్తానికి ఇండియా మాత్రం సిరీస్ని అయితే సీల్ చేసేసింది. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మేము ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.